పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
విశాఖ జిల్లా అక్కయ్యపాలెం పోర్టు స్టేడియంలో ఉన్న కాశీ విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో ఉన్నటువంటి వాటర్ వరల్డ్లో పడి ఊపిరాడక 7 ఏళ్ల బాబు వాసుపల్లి రిషి తన ప్రాణాలు కోల్పోయిన ప్లేస్ కూడా ఇక్కడే ఉన్నాం మనం. అసలు ఏంటి ఇంత దారుణం? ఇక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ తీసుకోవడానికి వచ్చినటువంటి ఫ్యామిలీ ఒక విషాదాన్ని నింపుకొని వెళ్ళిందని చెప్పొచ్చు. ఆ తల్లిదండ్రులు గుండెలు అవిసేలా రోధిస్తున్న తీరు, ఎందుకంటే 7 ఏళ్ల తన బిడ్డను కోల్పోయినటువంటి ఆ తల్లి తండ్రి విలవిలలాడుతూ ఏడుస్తున్న తీరు ప్రతి ఒక్కరి కంటతడి పెట్టేస్తోంది. సో ప్రెసెంట్ మనం విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో ఉన్నటువంటి వాటర్ వరల్డ్లో ఉన్నాం. ఎక్కడైతే నిన్న ప్రమాదం జరిగి ఆ చిన్నారి విలవిలలాడుతూ ఊపిరాడక తన ప్రాణాలు కోల్పోయినటువంటి ప్లేస్లో ఉన్నాం. ఫస్ట్ మనం ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్ ఏదైతే పెద్దవాళ్ళకి పిల్లలకి మెన్షన్ చేస్తారో ఆ టికెట్ తీసుకున్నాక వాళ్ళు ఒక ట్యాగ్ ఇస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం చూడొచ్చు, ఫుల్గా అమ్యూజ్మెంట్ రైడ్స్ చాలానే ఉన్నాయి. ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్, ఒక డే అంతా కూడా మనం ఇక్కడ స్పెండ్ చేస్తే ఫుల్గా ఫన్ ఉంటుంది. ఆ రకంగా ఇక్కడ అమ్యూజ్మెంట్స్ కూడా మనం చూడొచ్చు. సో ఏదైతే పోర్ట్ ట్రస్ట్ నుంచి ఇక్కడ లీజ్కి తీసుకున్న తర్వాత కాశీ విశ్వనాథ్ ఇక్కడ పూర్తిగా ఎంటర్టైన్మెంట్ జోన్గా ఈ ప్లేస్ అంతటిని కూడా మలిచినటువంటి పరిస్థితి కూడా ఉంది. వాటర్ వరల్డ్తో పాటు స్నో వరల్డ్ ఉంది, గేమింగ్ జోన్ ఉంది, ఇలా రకరకాల ఫుల్ ఎంటర్టైన్మెంట్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఒక్కసారి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్తో కూడినటువంటి డిస్ప్లే బోర్డ్ చూద్దాం. ఆ తర్వాత ఆ చిన్నారి ఊపిరాడకుండా ఆ వాటర్ ఫ్లోటింగ్కి తను తట్టుకోలేక చనిపోయినటువంటి ప్లేస్కి వెళ్దాం. ముందు ఇక్కడికి రాగానే wave pool and rain dance safety instructions board అయితే ఇక్కడ కనపడుతుంది. No drink, no food, no smoking, no littering, use rest rooms and don't shout, no pads, no diving, don't run, children only with parents. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. చిల్డ్రన్స్ ఓన్లీ విత్ పేరెంట్స్, పేరెంట్స్ని అలౌ చేస్తారు కంపల్సరీగా. ఎందుకంటే ఇక్కడ స్టాఫ్ ఒకవేళ మానిటరింగ్ ఉన్నా లేకపోయినా మనం పిల్లలు ఎవరైతే ఒకరా ఇద్దరా ముగ్గురా ఎంతమంది పిల్లలతో వచ్చినా కూడా పేరెంట్స్ మానిటరింగ్ ఉండడానికి కూడా ఇక్కడ స్కోప్ ఉంది. Don't swim alone, ఒంటరిగా స్విమ్ చేయకూడదు. నో రఫ్ ప్లే, అలానే వాటర్ జల్లుకుంటూ ఇట్లా చేస్తూ ఉంటారు కదా, అలా చేయకూడదు. No peeing in pool and watch your children, ఖచ్చితంగా అబ్జర్వేషన్. ఇక్కడ ఈ బొమ్మ మీరు ఒక్కసారి చూడండి, పిక్చరు. ఇక్కడ వేవ్ అంటే వాటర్లో ఆ చిన్న పిల్లాడు ఆడుతున్నా కూడా పేరెంట్స్ మానిటర్ చేయాలి. వాచ్ your children compulsory. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎవరైతే విజిటర్స్ వస్తారో ఇక్కడికి వాళ్ళ కోసం పెట్టినటువంటి బోర్డ్. అండ్ బీ కేర్ఫుల్, ఇలా జంప్ చేస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు తెలిసి తెలియక, ఇలాంటివన్నీ చేయకూడదు అని. అండ్ ఇక్కడ shower before pool, hygiene maintain చేస్తారు కాబట్టి ఒకవేళ బయట ప్లేస్ నుంచి మనం వచ్చిన ఆ స్వెట్ కానీ మురికి ఉంటుంది కాబట్టి మనం పూల్లోనికి వెళ్ళకముందే షవర్ చేయాలి అని కూడా ఉంది. Use slippers and use cap and goggles, ఇక్కడ కూడా ఇవి ప్రొవైడ్ చేస్తారు. స్విమ్ సూట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కెమెరా మానిటరింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇవి పూర్తిగా మనం వాటర్లోనికి వెళ్లే ముందు కానీ ఇక్కడ ఉన్నటువంటి రైడ్స్ ఎంజాయ్ చేయకముందు ఇన్స్ట్రక్షన్స్ కంపల్సరిగా ఫాలో అవ్వాలి. ఒక్క మాట అండి, మనం వచ్చి రాగానే టికెట్ తీసుకున్నామా, ట్యాగ్ చేతి కట్టుకున్నామా, ఫుల్గా ఫన్ ఎంజాయ్ చేస్తున్నామా, అవి చూసి ఫాలో అయినంత టైం ఎవరు తీసుకోవట్లేదు. కానీ ఇక్కడ ఒక్క నిర్లక్ష్యం 7 ఏళ్ల పసి బాలుడిని బలి తీసుకుందని చెప్పొచ్చు. ఇదే నిన్న సాయంత్రం 7 గంటల ప్రాంతంలో వాసుపల్లి రిషి, 7 ఏళ్ల చిన్నారి, సెకండ్ క్లాస్ చదువుతున్న అబ్బాయి ఇక్కడ బాగా ఎంజాయ్ చేయాలని వచ్చాడు. చాలా సరదాగా గడిపి వెళ్ళాలనుకున్నాడు. కాసేపు అయిపోయి ఉంటే కనుక బాగా ఎంజాయ్ చేశాం కదా నాన్న వాటర్ పూల్లో అని ఇంటి దగ్గర చాలా ముచ్చట్లు కబుర్లు చెప్పాల్సినటువంటి ఆ చిన్నారి ఇక్కడ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. పిల్లలకి ఏం తెలుస్తుందా వయసులో? ఏదో సేఫ్టీ లేకుండా, లేకపోతే మన మంచికే కదా మన పేరెంట్స్ చేసేది, లేకపోతే ఇంత దూరం వచ్చాం, ఇక్కడ మనకేం ప్రమాదం ఉండదు, హ్యాపీగా ఆడుకోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ప్రతి చిన్న పిల్లల మైండ్లో ఇది ఒక్కటే ఉంటుంది, ఇక్కడ ప్రమాదం ఉందా లేదా అని తెలుసుకోవాల్సింది ఖచ్చితంగా పెద్దవాళ్ళు. అంటే పిల్లల్ని ఎవరైతే ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఫన్ ఇవ్వాలనుకుంటారో అక్కడ ఎంతవరకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంది అనేది మానిటరింగ్ చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. సెకండ్ థింగ్, ఇలాంటి అంబియన్స్ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టడమే కాదు, వచ్చిన వాళ్ళకి ఎంతవరకు మనం సేఫ్టీ ఇవ్వగలుగుతున్నాం, వచ్చిన వాళ్ళు ఎలాంటి ప్రమాదానికి లోను కాకుండా పూర్తిగా ఎంజాయ్ చేసి పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేసి వెళ్ళగలుగుతున్నారు. ఇదంతా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇదే పూల్లో నిన్న 7 ఏళ్ల రిషి విలవిలలాడిపోయాడు. ఇప్పుడు నేను కూడా ఎంతవరకు మనకి ఇవి సేఫ్టీ అని చెప్పడానికి మాత్రమే పూల్లోనికి దిగాను. ఈవెన్ 7 ఏళ్ల బాబు అంటే ఎంత ఉంటాడు, నా వరకు ఇంకా ఆఫ్ ఇంకా ఈ చోటుకు వస్తేనే మునిగిపోయినంత హైట్ ఉంది ఇక్కడ ఉంది. అలాంటిది ఇంత డెప్త్ ఇచ్చారు. 7 years వరకు ఉన్నటువంటి నిన్న ఫ్యామిలీతో పెద్దవాళ్ళు ఒక 5గురు, పిల్లలు ముగ్గురు వచ్చారు. ఆ ముగ్గురు పిల్లల్లో 7 years ఉన్నటువంటి రిషి ఇదే పూల్లో ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయాడు. ఈవెన్ మీకు ఒక్కసారి చూపించడానికి మనం ఏదో అడ్వర్టైజ్మెంట్లు చూసి కొన్ని వాటర్ వరల్డ్స్కి లేకపోతే ఫన్ జోన్స్కి వెళ్ళిపోతూ ఉంటాం. అది ఏ ఏజ్ వరకు పర్మిట్, అది వాళ్ళు ఎంతవరకు కెపాసిటీ ఉంటుంది, వాళ్ళు ఎంతవరకు దీన్ని ఎంజాయ్ చేయగలుగుతారు, ఎంతవరకు ప్రమాద స్థాయి ఉంది అనేది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం కూడా చాలా ఉంది. ఈవెన్ మనం అక్కడి నుంచి వస్తే, నేను పూల్కి ఆఫ్ వరకు వస్తే నేను ఇంతవరకు చెస్ట్ వరకు నేను మునిగిపోయానండి. 7 years బాబు అయితే ఈ మాత్రం ప్లేస్ వరకు వస్తే మునిగిపోతాడు. అది కూడా నిన్న ప్రమాదం జరిగిన తర్వాత వాటర్ ఫ్లో ఆపేశారు కాబట్టి మనకి ఇక్కడ ఇంకా ఫ్లోటింగ్ అన్నది తక్కువగా ఉంది.
నిన్నైతే దీంట్లో వేవ్స్ కూడా వస్తూ ఉంటాయి. పిల్లలు ఈ సరదాలోనే మునిగిపోతారు తప్పితే ప్రమాదాన్ని అసలు గమనించలేరు, గుర్తించలేరు. ఇది తెలుసుకోవాల్సింది పేరెంట్స్గా మన పని. సెకండ్ థింగ్, ఎంతవరకు ఇక్కడ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి పర్మిట్ చేయొచ్చు, ఎంత ఏజ్ గ్రూప్ పిల్లల వరకు ఆడుకోవచ్చు అనేది కూడా నిర్వాహకులు ఖచ్చితంగా మానిటరింగ్ చేయాలి. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఇంకా వెళ్ళడానికి ట్రై చేయాలి, కానీ నా చేతిలో మైక్ ఉంది. ఇప్పటికే నేను ఇంతవరకు తడిచిపోయాను, మునిగిపోయాను. అది కూడా నేను ఒక కాన్షియస్లో ఉన్నాను, అంటే మీకు నేను చెప్పాలి అనే ఆలోచనతో ఉన్నాను కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. అమ్మో కొంచెం కాల్ స్కిడ్ అయినా పడిపోతానేమో, ఈవెన్ ఇక్కడ ఒకవేళ పడిపోయినా ఇమీడియట్గా మనం గ్రిప్ చేయడానికి ఏమీ లేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కంప్లీట్గా వాటర్ ఉంది. మరి 7 ఏళ్ళ చిన్నారి వాడు ఒకవేళ మునిగిపోతే ఆ బాబు కోసమనే కాదు, జనరల్గా మనం చేసే తప్పులు చెప్తున్నాను, ఆ పిల్లలు ఎవరు కాసుకుంటారు? ఈ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలే ఉంటారు. ఇంకో పిల్లాడు ఇంకో పిల్లాడిని రక్షించే అంత ఏజ్ కానీ కెపాసిటీ కానీ స్టామినా కానీ ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. రెండోది, ఇక్కడ సరౌండింగ్లో కంపల్సరీ ఇంత పెద్ద స్పేసియస్ పూల్ ఉంది కాబట్టి 5గురు 6గురు పెద్దవాళ్ళైనా మానిటరింగ్ చేయాలి. అది ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేయాల్సినటువంటి సిచ్యువేషన్. అది కూడా లేదు. ఈ బాబు ఇక్కడ పూర్తిగా మునిగిపోయి ప్రాణాలతో కొట్టుమిట్టాడి ఊపిరాడకుండా ఉన్న సమయంలో వాడు అరుపులు కేకలు పెట్టడానికి కూడా చాలా లోతుగా ఉంది. ఆ పిల్లడు ఇందులో మునిగిపోయి పడిపోయి ఉన్నాడు. అలాంటప్పుడు ఎవరు గమనిస్తారు ఇదంతా కూడా? ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉంటాయి అని ఆ ఇన్స్ట్రక్షన్ బోర్డులో ఉంది. నాకైతే ఈ ప్రెమిసెస్ అంటే ఈ పూల్లో ఏం జరిగిందో చూడడానికి ఒక సీసీ కెమెరా కూడా లేదు. అక్కడ బ్యాక్గ్రౌండ్లో మంచి పూల్ ఎన్విరాన్మెంట్, బీచ్ ఎన్విరాన్మెంట్ ఉన్నటువంటి హోర్డింగ్ పెట్టారు, పైన లైట్స్ ఉన్నాయి. సో ఈ సరౌండింగ్లో అయితే ఈ పూల్లో ఏం జరిగిందో కవర్ చేయడానికి, మానిటరింగ్ చేయడానికి సీసీ కెమెరా కూడా నాకైతే కనపడలేదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఒక్కసారి మనం ఆలోచించాలి, టాప్ సిటీస్లో ఫుల్గా ప్రజల్ని క్రౌడ్ గ్యాదర్ చేయాలని చెప్పేసి ఆహా ఓహో అని అద్భుతాలు ఉన్నాయి మా దగ్గర, ఫుల్ ఎంటర్టైన్మెంట్ మస్తుగా మీరు ఎంజాయ్ చేయొచ్చు, జస్ట్ మేము హైజీన్ మెయింటైన్ చేస్తాం కాబట్టి కాస్త టికెట్ రేట్ ఎక్కువ పెడుతున్నాం, ఇలాంటి కబుర్లన్నీ చెప్పేవాళ్ళు పిల్లల ప్రాణాలు, పిల్లలే కాదు పెద్దల ప్రాణాలు కూడా పోతే ఎవరు ఆన్సర్, ఎవరు అకౌంటబిలిటీ అనేది ఇప్పుడు రేజ్ అవుతున్నటువంటి చాలా ప్రశ్నలు. మరి ఈ నిర్లక్ష్యం ఎవరు మూల్యం చెల్లించుకుంటారో తెలియదు, కానీ ఒక్కసారి మీ అందరినీ అలర్ట్ చేయడం కోసమే ఈ సాహసం. ఇక్కడి నుంచి నేను ఇంకా అక్కడొక్కసారి రైలింగ్ చూడొచ్చు స్టీల్ది, అంతవరకు వెళ్తే నేను మునిగిపోతాను పూర్తిగా. అంతవరకు కూడా అంటే నా హైట్కి నేను అంతవరకు కూడా వెళ్ళలేను, మేబీ ఇక్కడి వరకు కొంచెం వెళ్తే మునిగిపోతాను. ఇలాంటి సిచ్యువేషన్స్లో పిల్లల్ని మనం పూల్లో ఆడుకోండి, సరదాగా గడపండి అని దింపుతున్నాం. ఎంతవరకు కరెక్టో మనం కూడా ఆలోచన చేసుకోవాలి. ఖచ్చితంగా ఇలాంటి నిర్లక్ష్యం కనబరిచిన వాళ్ళపైన అయితే కఠినంగా శిక్షలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరైతే ఆ టైంలో మానిటరింగ్కి ఉన్నటువంటి స్టాఫ్ పొరపాటు నాటు వెళ్ళారా పిల్లల్ని వదిలి, వాళ్ళని కూడా ఖచ్చితంగా పనిష్ చేయాలి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ జోన్ల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టడం కాదు, ప్రజల ప్రాణాలకి, పసిపిల్లల ప్రాణాలకి ఎంతవరకు వాళ్ళు బాధ్యులు, ఎంతవరకు వాళ్ళు సేఫ్టీ సెక్యూరిటీ ఇవ్వగలుగుతున్నారు, గ్యారంటీ ఇవ్వగలుగుతున్నారు అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి విషయాలు.